అల్లు అర్జున్ అరెస్ట్ ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అల్లు అర్జున్ అరెస్ట్పై అభిమానులంతా కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. మరి అసలు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిందే. హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. మరి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో ఆయనను టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అరెస్టు చేశారు. అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలిస్తున్నారు. ప్రస్తుతం మనకి లైవ్ అనేది జరుగుతుంది. ఇక పుష్ప టూ ప్రీమియర్స్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందారు. ఇక ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ యొక్క కేసులో అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. అంతేకాదు, అభిమానులు కూడా అల్లు అర్జున్ తప్పు లేకుండా ఎందుకు అరెస్ట్ చేశారని ఒకవైపు అయితే, మరోవైపు ఏది ఏమైనా సరే ఆ సిచ్యువేషన్ రావడం బట్టే ఆమె మృతి చెందారు కదా అని మరికొంతమంది అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తున్నా మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.